Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి పన్నెండవ పాఠ్యాంశం సూక్తిసుధ, ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయాన్ని చూద్దాం. కవి పరిచయము ఒకటి, పాఠం పేరు సూక్తిసుధ. రెండు, కవి పేరు ఎస్ గంగప్ప గారు. ఈయన పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. మూడు, జననం ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల ముప్పై ఆరు. నాలుగు, మరణం ఏడు పది రెండు వేల ఇరవై రెండు. ఐదు, తల్లిదండ్రులు కృష్ణమ్మలు వెంకటప్పగారులు. తల్లి కృష్ణమ్మ కృష్ణమ్మలు, తండ్రి వెంకటప్ప గారు. ఆరు, జన్మస్థలం. వీరు ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ తాలూకా నల్లగొండ్రాయిని అనే గ్రామంలో జన్మించారు. ఏడు, రచనలు. సాహిత్యసుధ, సాహిత్యానుశీలన, తెలుగులో పదకవిత, క్షేత్రయ్య పద సాహిత్యం, అన్నమాచార్యులు ఇతర ప్రముఖ వాగ్గేయకారులు తులనాత్మక అధ్యయనం. ఇదంతా ఒకే పుస్తకం. అన్నమాచార్యులు ఇతర ప్రముఖ వాగ్గేయకారులు తులనాత్మక అధ్యయనం, జాతికి ప్రతిబింబం జానపద సాహిత్యం మొదలగు వందకు పైగా గ్రంథాలు రచించారు. ఎనిమిదవ పాయింట్, అవార్డులు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలలో ఆంధ్రప్రదేశ్ తెలుగు సాహిత్య అకాడమీ అవార్డును పొందారు. ఈయన రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ తెలుగు సాహిత్య అకాడమీ అవార్డును పొందడం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై రెండు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. విశేషాలు. సాహిత్య పరిశోధకునిగా, బహుగ్రంథకర్తగా గుర్తింపు పొందారు. విశేషాలు: సాహిత్య పరిశోధకునిగా, బహుగ్రంథకర్తగా గుర్తింపు పొందారు. పదవ పాయింట్, ప్రస్తుత పాఠం. ప్రస్తుత పాఠం సూక్తిసుధ. వీరు రచించినటువంటి సాహిత్యానుశీలన అను గ్రంథం నుండి గ్రహించడం జరిగింది. ఈ విధంగా కవి పరిచయాన్ని పదవ తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్లో పది పాయింట్ల రూపంలో ఒక పేజీ మొత్తం రాస్తే పూర్తి మార్కులు ఖచ్చితంగా పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. వీడియోను తప్పనిసరిగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.